హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో కారం దోశకి రెడ్ కారం చట్నీ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందుకోసం నేను ఇక్కడ ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకొని రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఇక్కడ వేసుకున్నాను. ఆనియన్, ఒక టమోటా అయితే కట్ చేసి ఈ విధంగా వేసుకున్నాను. ఐదారు పైన వెల్లుల్లి అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. కారానికి సరిపడా కారం అయితే వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మనం మెత్తగా గ్రైండ్ అయితే ఈ విధంగా చేసేసుకోవాలి. చూడండి, మెత్తగా గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు దోశ కారం దోశ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని దోశ ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. దోశ కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది టూ టేబుల్ స్పూన్ ఇక్కడ యాడ్ అయితే చేసేసుకొని దోశ మొత్తం పైన అయితే అప్లై చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పును పౌడర్ అయితే చేసేసుకొని ఈ విధంగా మనం పైన అయితే చల్లేసుకోవాలి. అంతేనండి, కారం దోశ రెడీ అయిపోయినట్టు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి. ఇందులోకి వైట్ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. బొంబాయి చట్నీ ఏదైనా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం రెడ్ చట్నీ చేసుకున్నాం కదా, అది కాస్త వైట్ చట్నీతో మనము దోశ తీసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి please. Thank you. Thank you for watching.